Hamsa Vaahini ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. కిమస్తి మాలాం కిము కౌస్తుభం వా పరిష్క్రియాయాం బహుమన్యసే త్వం కిం కాలకూటః కిము వా యశోదాస్తన్యం తవ స్వాదు వద ప్రభో మే. Hamsa Vaahini ప్రేక్షకులకు శివకేశవ స్వరూపమైన కార్తీక మాస తృతీయ దివసం మూడవ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. కార్తీక పురాణం మూడవ అధ్యాయం. ఈ అధ్యాయానికి వశిష్ఠుల వారు కావేరీ కార్తిక స్నాన ఫలము తత్వనిష్ఠుని చరిత్ర అనే పేరు ఉంచారు. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్తున్నాడు, కార్తీక మాసేసి రాజేంద్ర స్నానదాన జపాదికం లేశం వా కురుతే మర్త్యః తదక్షయ్య ఫలం స్మృతం అని చెప్తున్నాడు. అంటే ఓ జనక మహారాజా విను, కార్తీక మాసంలో స్నానం, దానం, జపం మొదలైన పుణ్యకార్యాలలో ఏదైనా అతి అల్పంగా, అత్యంత స్వల్పంగా చేసిన అనంతమైన ఫలం లభిస్తుంది. స్త్రీలు కానీ పురుషులు కానీ శారీరక కష్టానికి భయపడి, అంటే ఉదయమే ప్రాతకాలంలో లేవడానికి భయపడి ఈ కార్తీక వ్రతం చేయకపోతే 100 మార్లు కుక్కగా పుడతారు. కార్తీక పౌర్ణమి నాడు స్నానం, దానం, ఉపవాసం చేయని మనుషులు కోటి మార్లు చండాలుడై పుడతాడు. చండాలుడు అంటే కుక్క మాంసం తినేవాడు. అలా చండాలుడై జన్మించి చివరికి బ్రహ్మరాక్షసుడవుతాడు. ఈ విషయంలో ఓ కథ ఉంది. మహారాజా, జనక మహారాజా విను, ఆ కథ చెప్తాను. పూర్వం ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అన్ని శాస్త్రాలను చదివాడు, అబద్ధమాడనివాడు, ఇంద్రియాలను జయించినవాడు. ఇతనికి తీర్థయాత్రల యందు ఆసక్తి ఎక్కువ. ఎప్పుడూ తీర్థయాత్రలు చేస్తూ పండితులను సేవిస్తూ క్షేత్ర మాహాత్మ్యాలు వింటూ ఉంటాడు. ఇతడు గోదావరి తీర నివాసి.
ఈ బ్రాహ్మణుడు ప్రతి సంవత్సరం Karthika Masam లో కావేరీ స్నానం చేసి వస్తాడు. అలాగే ఒకసారి Karthika Masam లో కావేరీ స్నానానికి బయలుదేరాడు. ఇతడు నివసించే ప్రదేశంలో ఉండే గోదావరి నదీ తీరం వెంట ప్రయాణం చేస్తున్నాడు. అలా ముందుకు వెళ్ళగా వెళ్ళగా ఒక పెద్ద మర్రి చెట్టు పైన ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూశాడు. ఆ రాక్షసుల తల వెంట్రుకలు పైకి నిక్కబొడుచుకొని ఉన్నాయి. నోరు భయంకరంగా తెరుచుకొని ఉంది. శరీరం నల్లగా ఉంది. నేత్రాలు, గడ్డము, ముఖము ఎర్రగా ఉన్నాయి. ఇక దంతాలు, వాటిని దంతాలు అనడానికి వీలు లేదు. అవి ఉండే పదునుదనానికి, అవి తిరిగిన వంపులకు వాటిని దంశ్రలు అంటేనే సరిపోతుంది తప్ప దంతాలు అనడానికి వీలు లేదు. మెడలో పుర్రెలమాలలు ధరించి ఉన్నారు. వారిని చూస్తే ఈ లోకంలో ఉండే జీవులన్నీ భయపడతాయి. ఆ రాక్షసుల భయం చేత ఆ వృక్షానికి 6 క్రోసుల దూరంలో, అంటే 12 మైళ్ళ వరకు పశువులు, జంతువులు, మనుషులు ఎవరు కాలు పెట్టి ఎరగరు. ఈ రాక్షసుల క్రూరత్వాన్ని, కర్కశత్వాన్ని విన్న మనుషులే కాదు, జంతువులు కూడా ఆ చెట్టు దగ్గరికి రావట. ఆ మర్రి చెట్టు చుట్టూ కుళ్ళిన మాంసం, ఎండిన ఎముకలు, దుర్గంధభూయిష్టంగా ఉంటుంది. మన తత్వనిష్ఠుడు ఏమరపాటుగా ఆ చెట్టు సమీపానికి వెళ్ళాడు. ఈ తత్వనిష్ఠుడు అనేక కార్తీక వ్రతాలు చేసినవాడు. ఈ బ్రాహ్మణుడు ఆ బ్రహ్మరాక్షసులను చూశాడు. ఆ బ్రహ్మరాక్షసులను చూడగానే శ్రీహరిని స్మరిస్తూ వెనుతిరిగి పారిపోవడం మొదలుపెట్టాడు. త్రాహి దేవేశ లోకేశ త్రాహి నారాయణావ్యయ సమస్త భయ విధ్వంసిన్ త్రాహి మాం శరణాగతం అంటూ నారాయణుణ్ణి స్మరించసాగాడు. ఓ నారాయణ, ఓ అవ్యయ, నా మొర ఆలకించు. సమస్త భయాలను నశింపజేసే అవ్యయ, నా మొర ఆలకించి ఈ రాక్షస భయం నుండి నన్ను కాపాడు అంటూ వెనుదిరిగి పరిగెత్తడం మొదలుపెట్టాడు. నోటి దగ్గరికి వచ్చిన ఆహారం వెనుతిరిగిపోవడం చూసిన ఈ బ్రహ్మరాక్షసులు చెట్టుపై నుండి దూకి ఈ బ్రాహ్మణుని వెంటపడ్డారు. ముందు బ్రాహ్మణుడు, వెనక బ్రహ్మరాక్షసులు పరిగెత్తుతూ పరిగెత్తుతూ పెడుతున్నారు. అలా కొంత దూరం పరిగెత్తిన తర్వాత ఆ బ్రాహ్మణుడు వెనుతిరిగి చూశాడు. అంతే, ఆ బ్రహ్మరాక్షసులకు ఈ బ్రాహ్మణుని ముఖదర్శనమయ్యింది.
అనేక కార్తీక వ్రతాలు ఆచరించిన ముఖం, Karthika Masam లో అనేక నదీ స్నానాలు చేసిన ముఖం, అనేక దీపదానాలు చేసిన ముఖం. అలాంటి ముఖాన్ని చూడడంతో ఆ రాక్షసులకు జాతి స్మృతి కలిగింది. వెంటనే ఆ బ్రాహ్మణుని ముందు భూమిపై దండ ప్రణామం చేశారు, అంజలి పట్టారు, రకరకాలుగా స్తుతించారు. ఓ బ్రాహ్మణోత్తమా, మీ దర్శనం వల్ల మేము పాపాల నుండి బయటపడ్డాము. మీరు ఇటు రావడం మమ్మల్ని ఉద్ధరించడం కోసమే. మహాత్ములు తీర్థయాత్రలు చేయడం లోకాన్ని ఉద్ధరించడం కోసమే, కానీ స్వార్థం కోసం కాదు. మీరే మమ్మల్ని ఉద్ధరించాలి అని పదే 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 ఈ బ్రాహ్మణుణ్ణి వేడుకోసాగారు. ఇలా ఆ రాక్షసులు పరిపరి విధాల పరితపిస్తుంటే తత్వనిష్ఠుడు భయం వదిలి వారితో ఇలా అంటున్నాడు, మీరెవరు? మీరు చేసిన ఏ కర్మ మీకు ఇలాంటి దుస్థితి కలిగించింది? లోకమంతా అసహ్యించుకునే ఏ పనులు మీరు చేశారు? ఇది నాకు చెప్పండి అన్నాడు. తర్వాత ఆ రాక్షసులు ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు వారు చేసిన పాపాలను చెప్పడం మొదలుపెట్టారు. వారిలో మొదటి రాక్షసుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. అయ్యా ఓ బ్రాహ్మణ, నేను పూర్వజన్మలో ద్రావిడ దేశంలో మందర అనే గ్రామంలో నివసించేవాడిని. నేను ఆ గ్రామానికి అధికారిని, బ్రాహ్మణుడను. బ్రాహ్మణులలో నీచుడను, కఠినంగా మాట్లాడేవాడిని, ఇతరులను వంచిస్తూ మాట్లాడడంలో నేర్పు కలవాడిని. నా కుటుంబ లాభం కోసం ఎంతోమంది బ్రాహ్మణులను వంచించి వారి ధనాన్ని అపహరించాను. బంధువులకు కానీ బ్రాహ్మణులకు కానీ ఒక్కరోజైనా భోజనం పెట్టి ఎరుగను. బ్రాహ్మణుల సొమ్ము స్నేహం చేత దొంగిలించే వారి కుటుంబం 7 తరాల వరకు నశిస్తుంది. బ్రాహ్మణుల సొమ్ము దొంగతనంగా ధరించేవాడు సూర్య చంద్ర నక్షత్రాలు ఉండే వరకు కుటుంబానికి దూరం అవుతాడు. వాని కుటుంబం నశిస్తుంది. ఆ తర్వాత మరణించి అనేక యమబాధలకు గురి అవుతారు. ఆ దోషం చేతనే మరణించిన తర్వాత నేను అనేక యమబాధలను అనుభవించి ఇలా బ్రహ్మరాక్షసుడనే జన్మించాను. ఓ బ్రాహ్మణోత్తమ, నా పాపాలు నశించి నేను ఈ జన్మ నుండి బయటపడే మార్గం చెప్పు అని వేడుకున్నాడు. తర్వాత రెండవ రాక్షసుడు చెప్తున్నాడు, అయ్యా, నేను ఆంధ్రదేశంలో నివసించేవాడిని. రోజు మా అమ్మా నాన్నలతో గొడవ పడేవాడిని, వారిని తిట్టేవాడిని. ఇంతేకాక నా భార్యా పిల్లలకు షడ్రసోపేతమైన భోజనం పెట్టి మా తల్లిదండ్రులకు చద్ది అన్నం పెట్టేవాణ్ణి. బంధువులకు కానీ బ్రాహ్మణులకు కానీ ఒక్కరోజైనా భోజనం పెట్టి ఎరగను.
డబ్బులు మాత్రం విస్తారంగా సంపాదించాను. ఒకనాడైనా ఒక అర్తునికి, ఒక యాచకునికి చిల్లి గవ్వ విదిల్చి ఎరగను. ఇన్ని పాపాలు చేసిన నేను మరణించిన తర్వాత 8 యుగాల పాటు నరకంలో యమబాధలు అనుభవించి చివరికి ఇలా బ్రహ్మరాక్షసునిలా భూమిపై జన్మించాను. ఓ బ్రాహ్మణోత్తమా, నాకు ఈ పాపం తొలగే ఉపాయాన్ని చెప్పి నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాడు. మూడవ రాక్షసుడు, ఈ బ్రహ్మరాక్షసుడు బ్రాహ్మణునికి నమస్కరించి తన పరిస్థితికి కారణం ఇలా చెప్తున్నాడు. అయ్యా, నేను కూడా ఆంధ్రదేశం వాడినే, బ్రాహ్మణుడను, ఒక విష్ణు ఆలయంలో పూజారిని, కులధర్మాన్ని మంటగలిపి వేశ్యాలోలుడిని అయ్యాను. స్నానం సంధ్యా వదిలి పరనింద చేస్తూ కఠినంగా మాట్లాడుతూ దయలేకుండా తిరిగేవాడిని. దేవాలయంలో అర్చనలు, ఉత్సవాల కోసం భక్తులు సమర్పించిన నెయ్యిని వేశ్యాగృహంలో దీపాలు వెలిగించడానికి ఉపయోగించేవాణ్ణి. భక్తులు కైంకర్యం కోసం సమర్పించిన జీడిపప్పు, బాదం లాంటి ఎండు ఫలాలను, ఇంకా అనేక సుగంధ ద్రవ్యాలను అన్ని వేశ్యాగృహానికి చేర్చేవాడిని. ఆ పాపం వల్ల మరణించిన తర్వాత నరకంలో అనేక యాతనలు అనుభవించి ఇలా బ్రహ్మరాక్షసుడిగా భూమిపై జన్మించాను. అదృష్టవశాత్తు ఈ మర్రి చెట్టుపై నివసించాను కాబట్టి మీ దర్శన భాగ్యం కలిగింది. ఓ బ్రాహ్మణోత్తమ, నన్ను ఈ నీచమైన బ్రహ్మరాక్షస జన్మ నుంచి ఉద్ధరించు, ఈ జన్మ నశించేలా చేయి అని వేడుకున్నాడు. వారి మాటలు విన్న తత్వనిష్ఠుడు చాలా ఆశ్చర్యపోయి వారి దురాగతాలకు చింతించి వారి కర్మను రూపుమాపాలని నిశ్చయించుకొని ఇలా అంటున్నాడు. మీరు భయపడాల్సిన అవసరం లేదు, దుఃఖించాల్సిన అవసరం అంతకంటే లేదు. నేను కావేరీ నదికి Karthika Snanam చేయడానికి వెడుతున్నాను, మీరు నా వెంట రండి అని వారిని తన వెంట తీసుకువెళ్ళాడు. ఆ బ్రహ్మరాక్షసుల శాప విముక్తి కోసం అముకానాం బ్రహ్మరాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతస్నానం అహం కరిష్యే అని సంకల్పం చెప్పి ఆ బ్రాహ్మణుడు తాను స్నానం చేయడమే కాదు, ఆ రాక్షసులతో కూడా స్నానం చేయించాడు. తన కార్తీక మాస స్నాన ఫలాన్ని ఆ రాక్షసుల కొరకు దారపోశాడు. అంతే, తక్షణమే వారు శాప విముక్తి పొందారు, దివ్యమైన దేహాలు ధరించారు.
వారి కొరకు విష్ణులోకం నుండి సుందరమైన విమానం వచ్చింది. ఆ విమానంలో ఎక్కి వారు వైకుంఠం వెళ్ళిపోయారు. ఓ జనక మహారాజా, విన్నావా? తత్వనిష్ఠుడు ఒక్కరోజు కార్తీక స్నాన ఫలాన్ని దారపోయగానే ఆ బ్రహ్మరాక్షసులకు ఎలాంటి ఉత్తమగతులు లభించాయో. కాబట్టి ఓ మహారాజా విను, మోహం చేత గాని అజ్ఞానం చేత గాని Karthika మాసంలో తెల్లవారుజామున శుక్రోదయం కాగానే కావేరీ నదిలో స్నానం చేసి ఆ తర్వాత విష్ణు పూజ చేసిన వారికి 10,000 యజ్ఞాలు చేసిన ఫలం కలుగుతుంది. ఇందుకు ఎలాంటి సందేహం లేదు. ఓ రాజా విను, ఏనకేన ఉపాయేన కావేర్యాం కార్తికే నృపా ఆవశ్యకమిదం స్నానం కుర్యాద్ విష్ణుపరాయణః. ఓ రాజా, కార్తీక మాసంలో ఏదో ఒక ఉపాయం చేత Karthika Snanam తప్పక చేయాలి. ఎవడైతే Karthika మాసంలో దామోదర ప్రీతిగా స్నానం చేయడో వాడు 10 జన్మలందు చండాలుడై తర్వాత ఊరపందిగా జన్మిస్తాడు. కాబట్టి ఓ రాజా, స్త్రీ కానీ పురుషుడు కానీ Karthika మాసంలో ప్రాతకాలంలో స్నానం తప్పక చేయాలి. ఈ విషయంలో మరో ఆలోచన లేదు అని వశిష్ఠుల వారు కార్తీక మాస మహాత్మ్యంలోని 3వ అధ్యాయాన్ని ముగించారు. ఇది స్కాంద పురాణే వైష్ణవ ఖండే కార్తీక మాహాత్మ్యే తృతీయోధ్యాయ సమాప్తః. రేపు Karthika Masam 4వ రోజు. రోజులాగే ఈరోజు కూడా ప్రాతస్నానాలు, పూజా మందిరంలో తులసి కోట ముందు దీపాలు, ప్రాతకాలంలో కార్తీక దామోదరార్చన, సాయంకాలం శివార్చన యథావిధిగా నిర్వహించాలి. ఈ 4వ రోజున శివుణ్ణి, శ్రీ మహావిష్ణువును, అమ్మవారిని కదంబ పుష్పాలతో పూజిస్తే పరమ శుభాలు కలుగుతాయి. కదంబ వృక్షం అంటే కడిమి చెట్టు. ఈ 4వ రోజున ఆకాశ దీపానికి ఆవునేతిని సమర్పిస్తే అద్భుత ఫలం కలుగుతుంది. ఈ విధంగా రేపు ఉదయమే ఈ నియమాలను పాటించి Karthika Masam 4వ రోజును సంప్రదాయబద్ధంగా ప్రారంభించి సుసంపన్నం చేసుకోండి. స్వస్తి.
हे Hamsa Vaahini ज्ञानदायिनी।